రెండు వేల పద్నాలుగు ముందు భారతదేశంలో అస్తవ్యస్త పరిపాలన, ఎక్కడ చూసినా అవినీతి, కుంభకోణాలు, కోల్ కుంభకోణం, అంతరిక్ష కుంభకోణం, అలాగే భూగర్భంలో కుంభకోణం, కామన్వెల్త్ గేమ్స్లో కుంభకోణం, అలాగే ద్రవ్యోల్బణం, రెండంకెల ద్రవ్యోల్బణం. భారతదేశం అత్యంత ప్రమాదకరమైనటువంటి ఆర్థిక వ్యవస్థల్లో ప్రపంచంలో ఉన్న ఐదు ఆర్థిక వ్యవస్థల్లో ఐదో స్థానం. అటువంటి పరిస్థితుల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు బాధ్యతలు చేపట్టారు. గత పది సంవత్సరాలుగా భారతదేశానికి అనేక రంగాల్లో అభివృద్ధి పదంలోకి ముందుకు దూసుకుపోతున్నాం. ఈరోజు భారతదేశాన్ని ఐదవ అతిపెద్ద ఆర్థిక శక్తిగా, ప్రమాదకరమైన ఐదవ ఆర్థిక శక్తిగా ఉన్నటువంటి స్థానం నుంచి అత్యంత బలిష్టమైన ఆర్థిక శక్తిగా తీసుకురాగలిగాం. అలాగే మౌలిక వసతుల కల్పన, దేశవ్యాప్తంగా ఎనిమిది వరుసల జాతీయ రహదారులు, అలాగే రైళ్లు, వందే భారత్ లాంటి రైళ్లు, బుల్లెట్ రైలు నిర్మాణం, ప్రపంచంలో అత్యంత ఎత్తైన ప్రదేశంలో రైల్వే నెట్వర్క్ కనెక్టివిటీలు, అలాగే ప్రపంచంలో అత్యంత అత్యంత పొడవైన టన్నళ్లు, అలాగే భారతదేశం వైపు ఏ ఒక్క శక్తి, ఏ ఒక్క శత్రు శక్తి కూడా చూడలేని పరిస్థితి. కరోనా లాంటి సమయంలో కూడా భారతదేశం ఏ రకంగా నిలబడింది, ఏ రకంగా జయించింది, అందరి ప్రజలందరికీ టీకాలు ఇచ్చి భారతదేశాన్ని ఒక ఆర్థిక శక్తిగా నిలబెట్టగలిగాం. ఇటువంటి అభివృద్ధి చేస్తున్నటువంటి గొప్ప ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం అందిస్తుంది. మిత్రులారా, భారతీయ జనతా పార్టీ నుంచి ఏదైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఉన్నారో వారి చేతుల్ని బలోపేతం చేద్దాం. మనం కూడా భారతీయ జనతా పార్టీలో సభ్యత్వం తీసుకుని సగర్వంగా మోడీ గారికి బాసటగా నిలబడదాం. సెప్టెంబర్ రెండో తారీఖు నుంచి భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టింది. మీరు చేయవలసిందల్లా ఒక చిన్న missed call, double eight double zero double zero two zero two four. మరొకసారి double eight double zero double zero two zero two four ఈ నెంబర్కి మిస్డ్ కాల్ ఇవ్వండి. మీకు ఎస్ఎంఎస్ లింక్ వస్తుంది. ఆ లింక్ లో వివరాలు నమోదు చేసి సబ్మిట్ చేయండి. నరేంద్ర మోడీ గారికి బాసటగా నిలబడింది. జై భారత్, జై బీజేపీ.